ఉట్నూర్ మండల కేంద్రంలో తుడుందెబ్బ మహాసభను విజయవంతం చేసి ఆదిలాబాద్ జిల్లా తుడుందెబ్బ నూతన కమిటీ ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. నూతన కమిటీ సభ్యులు ప్రమాణ స్వీకారం చేస్తున్నారు.
ఈరోజు ఉట్నూరు కేంద్రంలో ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ నిర్వహించిన మహాసభల యొక్క సందర్భంగా జిల్లా కమిటీలను ఎన్నుకోవడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఆదిలాబాద్ జిల్లా కమిటీని కూడా ఏకగ్రీవంగా ఆదిలాబాద్ జిల్లాలో ఉన్నటువంటి మండల కమిటీలు, డివిజన్ కమిటీలు, జిల్లా కమిటీ పర్యవేక్షణలో, రాష్ట్ర కమిటీ పర్యవేక్షణలో ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. నేను ఈ రోజు నుండి తొమ్మిది తెగల ఆదివాసుల యొక్క క్షేమం కోసం, రాజ్యాంగపరమైనటువంటి హక్కుల కోసం, ఆదివాసీ సంస్కృతి సాంప్రదాయాల పరిరక్షణ కోసం, రాజ్యాంగపరంగా ఫిఫ్త్ షెడ్యూల్ ఏరియాలో సంక్రమించినటువంటి హక్కుల కోసం నిరంతరం పోరాటం చేయగలనని ప్రమాణం చేస్తున్నాను. ఈ రోజు నుండి నేను నా ఆదివాసీ సమాజం కోసం పోరాటం చేస్తూ ఎలాంటి అక్రమాలకు, అన్యాయాలకు పాల్పడకుండా కింది కమిటీలకు గౌరవ గౌరవాన్ని ఇస్తూ, పై కమిటీలకు మర్యాదనిస్తూ, తుడుందెబ్బ నామ్స్ ప్రకారం నేను పనిచేయగలనని ప్రమాణం చేస్తున్నాను. ఏ ఎలాంటి అక్రమాలకు, అన్యాయాలకు పాల్పడకుండా, ఎలాంటి రాగద్వేషాలు లేకుండా ఆదివాసీ సమ సమాజ నిర్మాణం కోసం, ఆదివాసీ అమరుల త్యాగాల ఫలితంగా వచ్చినటువంటి ఈ హక్కులకు రక్షణ కల్పించగలనని నేడు ఈ ఆదివాసీ భవనంలో ప్రమాణం చేస్తున్నాను. జై గోండ్వానా, జై తుడుందెబ్బ, జై తుడుందెబ్బ. ఆదిలాబాద్ జిల్లా కమిటీ, ఆదిలాబాద్ జిల్లా కమిటీ, ఆదిలాబాద్ జిల్లా కమిటీ, ఆదిలాబాద్ నూతన జిల్లా కమిటీ. జై ఆదివాసీ, జై ఆదివాసీ, జై కొమురం భీం, జై బిర్సా ముండా, జై సమ్మక్క సారక్క.